ఆ.
కానివ్వండి సార్.
కొట్టయిపోయిన నెంబర్ 445 ఒక నెంబర్ తీసుకొని, ఒక 445 కాదు, మీరు ఏ నెంబర్ అయినా తీసుకోవచ్చు. మీకు నచ్చిన నెంబర్ తీసుకొని ఆ 3 నెంబర్లైనా 4 నెంబర్లైనా యాడ్ చేయాలి. యాడ్ చేస్తే ఎంత వస్తుంది? ఇక్కడ ఈ 445 13 వచ్చింది. ఈ 445లో 13 తీసేస్తే ఎంత వస్తుందంటే 5లో 3 పోతే 2, 4లో 1 పోతే 3, 4. వీటిల్లో కింద 3 నెంబర్లు వచ్చినాయి. మీరు ఏదైనా సరే ఒక నెంబర్ని మనసులో ఉంచుకొని మిగిలిన 2 నెంబర్లు నాకు చెప్పినట్లయితే మీరు దాచుకున్న నెంబర్ నేను చెప్తాను. ఎంతమంది ఎన్ని నెంబర్లు దాచుకున్నా నేను చకాచకా ఆన్సర్ చెప్పేస్తాను. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ 2 చెప్పారనుకో, 3 2 అని చెప్పారనుకో, నేను వెంటనే తమ్ముడికి ఒకటి అట్లా కళ్ళు మూసి తెలిసినంత లోపల 4 అని చెప్పేస్తాను. లేదు మీరు ఈ 2 చెప్పారనుకో, ఈ 2 చెప్పారనుకో ఇది చెప్పేస్తాను. ఇది ఒక్క లెక్కకే కాదు, ఇంక నువ్వు ఏ నెంబర్ అయినా తీసుకోవచ్చు. ఉదాహరణకి 994, నీ ఇష్టం, 4 అంకెలు కూడా తీసుకోవచ్చు. 9944 ఏమైనా తీసుకోండి. ఇక్కడ నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు కూడీ చేసినట్లయితే మీకు ఖచ్చితంగా నేను చెప్పగలను. అది ఎలా చేయాలనేది మీకు నెక్స్ట్ దాంట్లో చూపిస్తాను. ఓకే, మాపేసి.